Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్యకి సమీరా యాక్సిడెంట్ చేయించడంతో రక్తపు మడుగులో కుప్ప కూలిపోతుంది శరణ్య. దర్శన్ శరణ్యని ఆ పరిస్థితుల్లో చూసి for the first time Saranya అని ప్రేమగా పిలిచి శరణ్యని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటారు దర్శన్. దర్శన్ శరణ్యని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. డాక్టర్తో, డాక్టర్ డాక్టర్ తన ప్రాణాల్ని మీరే ఎలా అయినా కాపాడాలి డాక్టర్, మీరే కాపాడాలి ప్లీజ్ డాక్టర్ అని అంటారు. ఓకే ఓకే, మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకండి, మేమున్నాం కదా, మేము చూసుకుంటాం, ముందు వెళ్ళి ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేయండి అని చెప్పి డాక్టర్ శరణ్య దగ్గరికి వెళ్తారు ట్రీట్మెంట్ ఇవ్వడానికి. ఇటు దర్శన్ పాపం చాలా బాధపడుతూ ఉంటే నర్స్ దర్శన్ దగ్గరికి వస్తుంది. మీరు తనకేమవుతారు అని అడుగుతారు. తను తను నా వైఫ్ అని చెప్తాడు దర్శన్ పాపం. అయితే ఇదిగోండి ఇక్కడ సైన్ చేయండి అని చెప్పి ఇంకా అలా సైన్ చేయించుకుంటూ ఉంటే హస్బెండ్ ప్లేస్లో సైన్ చేసి పాపం శరణ్య వైపు అలా చూస్తూ ఉంటాడనమాట దర్శన్. వెంటనే దేవుడి దగ్గరికి, వినాయకుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా నేను ఎప్పుడు నిన్ను ఏది కోరుకోలేదు, కానీ కానీ శరణ్య బాగుండాలి, తను తను చాలా మంచిది, ఎప్పుడూ ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలని అస్సలు అనుకోవద్దు, తన్ని నేను ఎంత బాధ పెట్టినా అన్నీ ఓపికతో ఓర్చుకుంది, అలాంటి శరణ్యకి ఏమీ కాకూడదు, తను బ్రతకాలి అని పాపం మనస్ఫూర్తిగా దేవుడికి మొక్కుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు దర్శన్. ఇది ఇలా ఉండగా సమీర చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దర్శన్ రాకముందే సమీర అక్కడి నుండి వెళ్ళిపోవడంతో ఇంకది ఖచ్చితంగా పైకి పోతుంది, దాన్ని కాపాడే నాదుడే ఉండడు, పనైపోయింది అని హ్యాపీగా ఉంటే అనన్య సమీరకి కాల్ చేస్తుంది. హలో సమీరా, పనైపోయిందా అని అడుగుతుంది. అయిపోకుండా ఎందుకు ఉంటుంది అనన్య, పర్ఫెక్ట్గా ప్లాన్ అయిపోయింది, ఇప్పుడది చావు బ్రతుకుల్లో గింజుకుంటూ ఉంటుంది, ఏ క్షణమైనా బాడీని గుర్తుపట్టి ఫోన్ కాల్ రావచ్చు అని అంటారు. ఒక్కసారిగా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనన్య. అయితే ఖచ్చితంగా దాని తిక్క కుదిరిందన్నమాట అని హాల్లోకి వస్తుంది. పాపం హాల్లో ఆనంద భైరవి, లీలావతి అందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క, ఒకసారి మీతో కొంచెం మాట్లాడాలి, లహరి పెళ్లి విషయాల్లో అందరం షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నానక్క, సరోజారావు కూడా వస్తానంటున్నారు అని పాపం హ్యాపీగా మాట్లాడుతూ ఉంటారు ఆనంద భైరవి. ఇంకా అలా చూస్తూ ఉంటుంది వాళ్ళ వైపు అనన్య. అత్తయ్య గారు ఎంతో సంతోషంగా ఉన్న మీకు ఇప్పుడు బ్యాడ్ న్యూస్ వింటారు, వినండి వినండి అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అనన్య. దర్శన్ ఆనంద భైరవికి కాల్ చేస్తారు. ఇదిగో దర్శన్ కాల్ చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా శరణ్య దగ్గరికి వెళ్ళుంటారు అని ఇంకా అలా శరణ్యకైతే కాల్ చేస్తుందేమోనని హ్యాపీగా కాల్ లిఫ్ట్ చేస్తారు ఆనంద భైరవి. నాన్న దర్శన్, ఏంటి శరణ్య ఇంటికి వచ్చేసిందా అని అడుగుతారు.
అమ్మా అమ్మా నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు అని ఏడుస్తూ ఉంటాడు దర్శన్. ఏంటి నాన్న దర్శన్, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. అమ్మా శరణ్యకి యాక్సిడెంట్ అయిందమ్మా అని అంటారు దర్శన్. ఒక్కసారిగా ఫోన్ కింద పడేసి కుప్ప కూలిపోతారు ఆనంద భైరవి. ఆనంద ఏమైంది ఆనంద అని అడుగుతారు లీలావతి. వెంటనే పాపం ఏడుస్తూ, దర్శన్ ఏం మాట్లాడుతున్నారా, ఎక్కడున్నారు మీరు అని అడుగుతారు. అమ్మా మేము ఈ హాస్పిటల్లో ఉన్నామమ్మా, తను తనకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు అని చెప్తాడు దర్శన్. ఇంకా వెంటనే పాపం ఆనంద భైరవి ఏడుస్తూ ఉంటారు. ఆనంద ఏమైంది అని లీలావతి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు అడిగేసరికి శరణ్యకి యాక్సిడెంట్ అయిందంట అక్క, ఇప్పుడే వెళ్ళాలక్క అని పాపం ఆనంద భైరవి ఫ్యామిలీ అంతా హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరతారు. ఇదంతా విన్న అనన్య, అంటే ఇది బ్రతికిపోయిందా, మరిది గారే దీని దగ్గరుండి హాస్పిటల్కి తీసుకువెళ్ళారా అని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ వాళ్ళ వెనకాలే వెళ్తుంది అనన్య. ఆనందభైరవి ఫ్యామిలీ హాస్పిటల్కి రీచ్ అవుతుంది. అనన్య ఇంకా అలా చూస్తూ ఉంటుంది కోపంగా. పాపం దర్శన్ అమ్మా అని ఆనందభైరవి దగ్గరికి వస్తారు. నాన్న దర్శన్, ఏం నాన్న, ఏమైంది నాన్న, అసలు శరణ్యకి యాక్సిడెంట్ అవడం ఏంటి, ఎలా జరిగింది అని అడుగుతారు ఆనంద. ఇంకా దర్శన్ ఏడుస్తూ, అమ్మ ఇదంతా నా వల్ల జరిగింది అని జరిగిందంతా చెప్తారు. శరణ్య తను అవమానించడం, శరణ్య ఇంటిలో నుండి బయటికి వెళ్ళిపోవడం, అప్పుడే తనకి యాక్సిడెంట్ అవ్వడం, ఇదంతా ఇంకా చెప్తాడనమాట దర్శన్. పాపం ఆనంద భైరవి ఇదంతా వింటూ ఉంటారు. ఇంకా వెంటనే అనన్య, మరిది గారు మీకు శరణ్య అంటే అస్సలు పడదు కదా, మరి తనకి యాక్సిడెంట్ అయితే ఇంత విలువెల్లాడిపోతున్నారు అంటే మీరే కావాలని తనకి యాక్సిడెంట్ చేసి సింపతి గెయిన్ చేద్దాం అనుకుంటున్నారా అని అడుగుతుంది అనన్య. అనన్య అని గట్టిగా అరుస్తారు ఆనంద భైరవి. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. దర్శన్, వదిన గారు నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడకండి, మాట్లాడకండి. ఎవరు ఎలాంటి వారో, ఎవరి బుద్ధి ఎలాంటిదో తెలుసుకున్నాను, నా కళ్ళతో నేను తెలుసుకున్నాను అని చెప్తాడు దర్శన్. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది అనన్యకి. ఇదేంటి ఇలా అంటున్నాడు, అంటే ఆ సమీర గురించి నా గురించి నిజం తెలిసిపోయిందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది అనన్య. ఆనందభైరవి అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ బయటికి వస్తారు. ఆ శరణ్య తరపు అని అంటారు. డాక్టర్ డాక్టర్ ఇప్పుడు శరణ్యకి ఎలా ఉంది అని అడుగుతారు దర్శన్. She all right, తనకి చిన్న చిన్న గాయాలే అయ్యాయి, మీరు కరెక్ట్ టైంకి తీసుకువచ్చారు, so she's out of danger, మీరు వెళ్ళి తన్ని చూడొచ్చు, ఇంకొక టూ మినిట్స్లో తను స్పృహలోకి వస్తుంది అని చెప్తారు డాక్టర్. ఇంకా వెంటనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పాపం శరణ్య దగ్గరికి వెళ్ళాలనుకుంటారు. వెంటనే దర్శన్ వెళ్తూ ఉంటే, నాన్న దర్శన్, నువ్వు వెళ్ళు నాన్న, నువ్వు ముందు వెళ్ళి మాట్లాడు అని అంటారు ఆనందభైరవి. ఇంకా పాపం దర్శన్ లోపలికి వెళ్తాడు. శరణ్య కళ్ళు తెరిచి అలా అందరినీ చూస్తూ ఉంటుంది. దర్శన్ వైపు చూస్తూ పాపం అలా ఇంకా ఉండిపోతుంది శరణ్య. శరణ్య అని దర్శన్ శరణ్య చేతులు పట్టుకుంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శరణ్య. ఏమండి, నన్ను కాపాడింది మీరేనా అని అడుగుతుంది శరణ్య. అవును, ఒక భర్తగా నిన్ను కాపాడుకోవడం నా బాధ్యత కదా శరణ్య అని అంటారు దర్శన్. ఒక్కసారిగా పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అలా ఇంకా శరణ్య. అప్పుడే అక్కడికి డాక్టర్ వచ్చి, అమ్మా మీ బాండింగ్ నిజంగా చాలా బాగుందమ్మా, నువ్వు ఏమైపోతావోనని నీకు ఏమైందోనని మీ హస్బెండ్ మమ్మల్ని అడుగుతూనే ఉన్నారు. నిమిషానికి వంద సార్లు తను బానే ఉందా బానే ఉందా అని మమ్మల్ని అడుగుతూనే ఉన్నారు. ఇలాంటి హస్బెండ్ రావడం నిజంగా నీ లక్కమ్మా అని చెప్పి ఇంకలా ప్రిస్క్రిప్షన్ మొత్తం మెడికేషన్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు డాక్టర్. ఆనందభైరవి పాపం శరణ్య దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. నాన్న దర్శన్, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం, నీ ఇంటికా మన ఇంటికా అని అడుగుతారు ఆనందభైరవి. అమ్మా ఇంకా అలా అంటున్నావేంటమ్మా, మన ఇంటికి వెళ్దామమ్మా, మనందరం ఒకే చోట ఉండాలి, మనందరం ఒక కుటుంబం అమ్మా, మన ఇంటికే వస్తాను అని పాపం దర్శన్ అంటాడు. ఇంకా అలా దర్శన్ మాటలు విన్న శరణ్య, ఆనందభైరవి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ అనన్య మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శరణ్య, దర్శన్, ఆనందభైరవి ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతారు. శరణ్యని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకురావడంతో దర్శన్ శరణ్య దగ్గరికి వచ్చి, శరణ్య జ్యూస్ తాగుతావా, నన్ను చేసేయమంటావా అని అడుగుతారు. వద్దండి అని అంటుంది శరణ్య. సరే డాక్టర్ ఇప్పుడు నిన్ను టాబ్లెట్ వేసుకోమన్నారు, వేసుకో అని దగ్గరుండి తనే ఇంకా మెడిసిన్స్ ఇస్తూ ఉంటాడనమాట దర్శన్. ఇదంతా చూస్తున్న ఆనందభైరవి పాపం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శరణ్య, నీకు ఏ ఇబ్బంది కలిగినా నువ్వు నాతోనే చెప్పాలి, నిన్ను చూసుకోవడానికి నేనున్నాను, అర్థమైందా అని అంటారు దర్శన్. ఏమండి మీలో ఇంత మార్పు, నేను నిజంగా ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నానండి అని అంటుంది శరణ్య. చూడు శరణ్య, ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఒకరి మంచితనం కానీ ఒకరి చెడ్డతనం కానీ మనిషి తెలుసుకునే సమయం వస్తుంది. నీ గురించి నేను తెలుసుకున్నాను అంతే. సరే నువ్వు రెస్ట్ తీసుకో, నాకు ఒక చిన్న పనుంది, బయటికి వెళ్ళొస్తాను అని దర్శన్ శరణ్యని పాపం రూమ్లో నిద్రపుచ్చి బయటికి వస్తారు. ఆనందభైరవి దర్శన్ వైపు చూస్తూ ఉంటారు. అమ్మా అని అంటారు దర్శన్. నాన్న దర్శన్, నిన్ను చూస్తుంటే నా కడుపు నిండిపోతుంది నాన్న, నువ్వు శరణ్య ఇలా ఉండాలని నేను కోరుకున్నాను. చూడు నాన్న దర్శన్, చిన్నప్పటి నుండి నీకు నేను ప్రతీదీ ద బెస్టే ఇచ్చాను. స్కూల్ కానీ, కాలేజ్ కానీ, నీ కెరియర్ కానీ, నీకు నచ్చిన వస్తువులు కానీ, కార్ కానీ, ఏదైనా కానీ నీకు నచ్చిందే చేశాను. కానీ ఒక్క శరణ్య విషయంలో మాత్రం నీకు నచ్చనిది, ఎప్పుడు నువ్వు గిల్టీగా ఫీల్ అయ్యేది ఇచ్చానని నువ్వనుకున్నావు. సమీరని ప్రాణంగా ప్రేమించానని నువ్వు అనుకున్నావు. కానీ సమీర అసలు రూపం ఏంటో తెలుసుకున్న రోజు వచ్చిన తర్వాత నేను చెప్పిన మాటలన్నీ నీకు గుర్తుకు వస్తాయి, ఖచ్చితంగా గుర్తుకు వస్తాయి నాన్న అని చెప్పి ఇంకా పాపం అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనందభైరవి. దర్శన్ ఆలోచనలో పడతారు. అమ్మ చెప్తుంటే నాకు ఎప్పుడూ చిరాగ్గా అనిపించేది, కానీ ఈసారి మాత్రం గుండెకి గుచ్చుకుంటున్నాయి. అంటే ఈ శరణ్య యాక్సిడెంట్ వెనుక కారణం ఒకవేళ సమీరానా? అసలు సమీరా ప్రాస్టిట్యూషన్ కేసులో శరణ్యని ఎందుకు ఇరికించింది? తనకి నాపై ప్రేమ ఉండి ఇరికించిందా, లేకపోతే ఇంకేదైనా కోరుకొని ఇరికిస్తుందా? తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి అని దర్శన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా దూరం నుండి గమనిస్తున్న అనన్య ఈ సమీరకి అని చెప్పి సమీరా దగ్గరికి రీచ్ అవుతుంది అనన్య. సమీరా సమీరా అని పిలుస్తూ ఉంటుంది. హే అనన్య, ఏంటి ఇలా వచ్చావు? నీకు ఒక గుడ్ న్యూస్ తెలుసా? హా, శరణ్య ఉంది కదా, అది పాపం చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతుంది, ఇప్పుడు దాన్ని కాపాడేవాడే లేడు అని అంటుంది సమీరా. అయ్యో పిచ్చి మొహం, నీకొక విషయం తెలుసా? మరిది గారు దాన్ని కాపాడడం జరిగింది, దానికి ట్రీట్మెంట్ అవ్వడం జరిగింది, దానికి ఇంటికి తీసుకువచ్చి మరిది గారు దగ్గరుండి సపర్యాలు చేయడం కూడా నా కళ్ళతో చూడడం జరిగింది అని అంటుంది అనన్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సమీరా. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అనన్య అని అడుగుతుంది. నేను చెప్పేది నిజం. అసలు ఎందుకు మరిదిగారిలో ఇంత మార్పు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. శరణ్య అంటేనే పూచికి పుల్లలా చూసే బా మరిదిగారు దానిపై ప్రేమ కురిపిస్తూ దగ్గరుండి టాబ్లెట్లు ఇస్తూ జ్యూస్ కలుపుతూ సేవ చేస్తున్నారు. నువ్వు నీ మ్యాటర్ ఏదైనా లీక్ చేసావా ఏంటి అని అంటుంది అనన్య. చచ్చా, నాకు తెలిసినంత వరకు నేను దర్శన్కి తెలిసి తెలిసి ఏమీ చేయలేదు. కానీ దర్శన్లో మార్పు రావడం అంటే ముందది బ్రతుకుండాలి కదా. ఆ శరణ్య పోయేలా ఏదైనా ప్లాన్ చేద్దాం, దాని తర్వాత ఆనంద భైరవి గారు అని చెప్పి సమీర సమీర అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి, దాన్ని చంపుతావా? అది కూడా ఆనంద భైరవి ఇంట్లో. నీ మొహం వెళ్ళి అద్దంలో చూసుకో, దాన్ని నువ్వే ఏమీ చేయలేవు అని అంటుంది అనన్య. అయితే బ్రతికుండగా ప్రాణం తీసేలాంటి పని నేను చేస్తాను. చూడు అనన్య, నేను ఒకప్పుడు శరణ్యని ప్రాస్టిట్యూషన్ కేసులో ఇరికించాను, గుర్తుందా? ఇప్పటి వరకు దర్శన్కి నేను ఆ విషయం చెప్పలేదు, ఎందుకంటే టైం వచ్చినప్పుడు బయట పెడదామని. అది ఈ టైమే అన్నా కనిపిస్తుంది.
అలాంటి నీచమైన కేసులో శరణ్య అరెస్ట్ అయిందని తెలిస్తే దర్శన్ గుండె ఆగిపోతుంది. అప్పుడు దర్శన్ శరణ్యని ఇంకా ఇంకా అసహించుకుంటాడు. ఇప్పుడేదో తనపై జాలి చూపిస్తున్నాడేమో, ఆ జాలి అసహ్యంగా మారుతుంది. నేను ఇంకా బలంగా ఉండడానికి ఆ సుజాతని, అదే దాంతోపాటు రూమ్లో ఉన్నాడు కదా రౌడీ, వాడిని కూడా పిలిపిస్తాను. దర్శన్తో సాక్ష్యం కుదిరేలా చేస్తాను. అప్పుడు ఖచ్చితంగా దర్శన్ నా మాటే నమ్ముతాడు. దర్శన్ నా మాట ఒక్కసారి నమ్మితే శరణ్య ఇంటి బయట ఉంటుంది, అలాంటి కేసులో ఇరుక్కుంది కాబట్టి ఆనంద భైరవి కూడా ఏమీ చేయలేరు అని అంటుంది శరణ్య గురించి సమీరా. అప్పుడే సమీరా అని ఒక పెద్ద అరుపు వినబడుతుంది. అటుగా చూసేసరికి అక్కడ దర్శన్ ఉంటాడు. ఒక్కసారిగా సమీరా అండ్ అనన్య ఇద్దరు షాక్ అయిపోతారు. అనన్యకి మ్యాటర్ అర్థమైపోయి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే దర్శన్ సమీరా దగ్గరికి వచ్చి సమీరా గొంతు పట్టుకుంటాడు. దర్శన్ దర్శన్ అని అంటుంది. ఏయ్ నోరు మూసుకో అంటే ఇన్ని రోజులు శరణ్య మంచితనాన్ని నా కళ్ళు కప్పేసేలా చేసింది నువ్వే కదా. శరణ్య ఎంతో మంచి అమ్మాయి, అలాంటి అమ్మాయిని అలాంటి నీచమైన కేసులో ఇరికించి నా దగ్గర డబ్బులు కొట్టేయాలని, నా ఆస్తిని కొట్టేయాలని ప్లాన్ వేస్తావా? దేవత లాంటి శరణ్యని నేను అపార్థం చేసుకునేలా చేస్తావా? అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి ఇంకా గట్టిగా గొంతు పట్టుకుంటారు శరణ్య గురించి చెప్తూ దర్శన్ సమీరకి. నన్ను నన్ను వదిలే దర్శన్ ప్లీజ్ అని అంటుంది. హెచ్చి, నీలాంటి దాన్ని నేనెందుకు వదిలిపెడతాను? నువ్వు ఇవాళ శరణ్యకి యాక్సిడెంట్ చేయించావు. తనపై ఎవ్వరు ఏ ఆడపిల్ల మోపలేని ఒక నీచమైన కేసుని తనపై మోపేలా చేశావు. అలాంటిది నిన్ను వదిలేస్తే నువ్వు బాగుపడతావని నేనెలా అనుకుంటాను? కాబట్టి నీకు తగిన శాస్తి జరగాలంటే పోలీస్ స్టేషనే కరెక్ట్ రా అని చెప్పి ఇంకా అలా లాక్కు వెళ్తూ ఉంటాడనమాట దర్శన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సమీరా. ప్లీజ్ దర్శన్, నీ కాలు పట్టుకుంటాను, నేను ఇంకెప్పుడలా చేయను అని అంటుంది. ఏయ్ ఎవరిని మాటలు వింటారని చెప్పి ఇంకా గట్టిగా చెప్తూ అలా పోలీస్ స్టేషన్కి శరణ్య గురించి తీసుకువెళ్తాడనమాట సమీరని దర్శన్. ఇంకా అలా పోలీస్ స్టేషన్ ముందు పడేసి, ఇన్స్పెక్టర్ గారు, నేను ఈ సమీరపై కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాను. నా భార్యకి వాళ్ళ యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరగడానికి కారణం ఇదిగో ఈ సమీరానే. అది మాత్రమే కాదు, ఆ రోజు దొంగ కేసుని కావాలని ఇరికించిన భార్యని అలాంటి కేసులో ఈ రాక్షసే, తనపై కొత్త కంప్లైంట్ని కూడా ఫైల్ చేయండి అని చెప్పి ఇంకా దర్శన్ చెప్తాడు. అప్పుడే క్లాప్స్ కొడుతూ అక్కడికి ఆనంద భైరవి వస్తారు. ఇదంతా దొంగతనంగా వింటూ ఉంటుంది అనన్య. అమ్మా అని అంటాడు దర్శన్. శభాష్ నాన్న దర్శన్, ఇప్పుడు ఇప్పుడు నువ్వు కరెక్ట్గా ఆలోచిస్తున్నావు. ఇన్ని రోజులు మాయతో కళ్ళు మూసుకుపోయి నువ్వు ఎలా ప్రవర్తించావో నీకే తెలియలేదు. కానీ ఇప్పుడు ఎవరి బుద్ధి ఎలాంటిదో తెలుసుకున్నావు. నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న. ఇన్స్పెక్టర్ గారు, మొన్న నేను కోర్టుకి తీసుకువెళ్దామంటే ఆడపిల్ల కదా అని జాలితో వదిలేశాను కదా, కానీ ఇలాంటి రాక్షసులకి ఒక్కసారి కారాగార శిక్ష అనుభవిస్తేనే బుద్ధొస్తుంది అని అంటారు ఆనందభైరవి. ఇంకా సమీరా వణికిపోతూ ఉంటుంది. మేడం, మీరు చెప్పినట్టు ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి రేపే తన్ని కోర్టుకి సబ్మిట్ చేస్తాం. మేబీ తనకి five to ten years jail శిక్ష పడచ్చు మేడం అని అంటారు. ఇంకా ఆనందభైరవి కాలు పట్టుకుంటుంది సమీరా. వద్దు వద్దండి అని అంటుంది. ఏయ్, నువ్వు నన్ను ముట్టుకుంటే నాకు పాపం అంటుకుంటుంది. జైలు శిక్ష అనుభవిస్తేనే నీకు బుద్ధొస్తుంది. నాన్న దర్శన్, మన కోసం శరణ్య ఎదురు చూస్తూ ఉంటుంది, రానాన్న వెళ్దాం అని దర్శన్ని తీసుకువచ్చేస్తుందనమాట. అలా ఇంకా ఆనందభైరవి ఇదంతా చూస్తూ గజగజ వణుకుతూ ఉంటుంది అనన్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.